హాయ్ అండి, నమస్తే. Welcome back to Food and Good channel. ఇవాళటి recipe వచ్చి వెజ్ పులావ్ అండి. పెళ్ళిళ్ళల్లో వడ్డించే ఈ వెజ్ పులావ్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంట్లో ఎవరైనా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఏవైనా చిన్న చిన్న అకేషన్స్, పండగలు, ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఈ వెజ్ పులావ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ రెండు కప్పుల బాస్మతి రైస్ తీసుకొని గంట ముందు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని నాలుగు పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల మన పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే హోల్ గరం మసాలా వేసుకొని గరం మసాలా దినుసులు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకొని కలుపుతూ ఉల్లిపాయ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, మనకు ఉల్లిపాయ కలర్ అనేది చేంజ్ అయ్యింది. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు ఒకటి, అలాగే సన్నగా కట్ చేసుకున్న బీన్స్, సన్నగా కట్ చేసుకున్న ఆలు వేసుకోవాలండి. వేసుకొని వీటిని కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే పావు కప్పు పచ్చి బఠానీ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఫ్రోజన్ బఠానీ తీసుకున్నాను కాబట్టి వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత వేసుకున్నాను. ఇప్పుడు ఈ బఠానీ కూడా వేసుకొని అంతా కూడా కలిసేలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు వేగుతున్న కూరగాయ ముక్కల్లో మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, పుదీనా పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. అవుతున్న కూరగాయ ముక్కల్లోనే రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలా అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకుంటూ వెజిటేబుల్స్ని వేయించుకోవాలండి. ఇందులోనే పది నుండి పన్నెండు కాజు వేసుకుంటున్నానండి. యాక్చువల్గా కాజు అనేది మనం మసాలా దినుసులు ఫ్రై చేసేటప్పుడే వేసుకోవాలి, అప్పుడే మన కాజుకు అనేది మంచి కలర్ వస్తుంది. కానీ నేను మర్చిపోవడం వల్ల ఈ స్టేజ్లో వేసుకుంటున్నాను నేను. కాజు ఇప్పుడు వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. స్టవ్ పై మరో కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు నేను మీల్ మేకర్ వేసుకుంటున్నానండి. వేసుకొని పది నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి మీల్ మేకర్ అనేది ఎలాంటి స్మెల్ అనేది లేకుండా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి నీళ్ళు తీసేసి చల్ల నీళ్ళు వేసుకొని మీల్ మేకర్ అంతా కూడా పిండుతూ మనం పక్క తీసుకోవాలి, ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మన వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి కదండి. ఇందులోనే మనం ఉడికించుకున్న మీల్ మేకర్ కూడా వేసేసుకొని రెండు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనకు వెజిటేబుల్స్ కుక్ అయిపోయాయి కదండి. ఇందులోనే గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. వేసుకుని మసాలా అంతా కూడా రైస్కి కలిసేలా బాగా కలుపుకుంటూ రైస్లోని నీటి చెమ్మ ఆరేంత వరకు కలుపుతూ రెండు నుండి మూడు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు రెండు కప్పుల బాస్మతి రైస్కి మూడు కప్పుల నీళ్ళు పోసుకోవాలండి. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు చొప్పున నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ పోసుకున్నానండి. పోసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఈ స్టేజ్లో మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఏమైనా తక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని నీళ్ళంతా కూడా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు రైస్లో నుండి వాటర్ అంతా కూడా ఎగిరిపోయాయండి. రైస్ కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ రైస్ని దమ్ చేసుకోవాలండి. నేను దమ్ చేసుకోవడం కోసం ఒక టిష్యూ నాప్కిన్ పెట్టుకొని దానిపైన కొద్దిగా వాటర్ స్ప్రే చేసుకొని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం దమ్ చేసుకోవాలండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకి రైస్ అనేది దమ్ అయిపోయింది. ఇప్పుడు నేను కలుపుకోవట్లేదండి. ఒక పది నిమిషాల పాటు అలాగే పక్కన ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, కలుపుతూ ఉంటే రైస్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ మనకు వెజ్ పులావ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. తీసుకొని పక్కన ఆనియన్, లెమన్ అలాగే మసాలా కర్రీతో సర్వ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. మన ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ పులావ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది నాన్ వెజ్ కర్రీస్తో కానీ, మసాలా కర్రీస్తో కానీ, సాంబార్తో, రైతాతో దేనితో తీసుకున్న టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.